ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం జలదంకి గ్రామం డ్రైవర్ వృత్తి చేసుకుంటూ నిన్న రాత్రి ట్రాక్టర్ బోల్తా పడి మృతి చెందడం జరిగింది. నిరుపేద అయినటువంటి శ్రీవర్ధన్ తల్లికి జనసేన పార్టీ తరపున మట్టి ఖర్చులకు 5,000 నియోజకవర్గం జనసేన పిఓసి కొట్ట వెంకటేశ్వర్లు సహాయం చేశారు. వెంటనే వాళ్ళ స్థితిగతులు చూసి చలించిపోయి ఇంకా పక్కా నివాసాలు లేకుండా ఇక్కడ వాళ్ళు నివసిస్తున్నారా అని లోకల్ వాళ్ళను అడిగి తెలుసుకున్నారు. వెంటనే ఎంతమందికి గ్రామంలో పక్కా గృహాలు లేవో తెలుసుకొని వివరాలు ఇవ్వాలని మండల నాయకులకు తెలిపారు. Deputy CM Pawan Kalyan, MLA Kakarla Suresh పేదలకు అన్ని వసతులు ఏర్పాటు చేసే విధంగా పనిచేస్తున్నారని, ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా వీలున్నంత వరకు పక్కా గృహాలు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే విధంగా పనిచేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నేత నిమ్మలపల్లి రామచైతన్య, మండల అధ్యక్షులు Thota Murali, society director Jani Manohar, Mahidhar, Mahendra, TDP యువనేత వంశీ పాల్గొన్నారు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండలంలో హెడ్ క్వార్టర్లో శ్రీవర్ధన్ అనే డ్రైవర్ వృత్తితో జీవిస్తున్నటువంటి ఇంకా కూడా వివాహం కూడా కాలేదు. ఆ కుర్రోడు ఈరోజు యాక్సిడెంట్లో చనిపోవడం చాలా బాధాకరం. జనసేన పార్టీ తరఫున, ఉదయగిరి నియోజకవర్గం తరఫున వాళ్ళకి ఘన నివాళి తెలియజేసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చే క్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. చాలా దుర్భరమైన పరిస్థితిలో ఆ కుటుంబాలన్నీ ఉన్నాయి. వాటిని చూసి చాలా బాధ కలుగుతుంది. ఇంకా కూడా మనం ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంతో ఉన్నతమైన స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా జీవిస్తున్న పరిస్థితుల్లో ఇంకా కూడా ఒక ప్లాస్టిక్ పట్టలు కట్టుకుని జీవిస్తున్న కుటుంబాలు ఇంకా కూడా మనం కళ్ళ ముందు ఉన్నాయని అంటే చాలా బాధగా ఉంది. అటువంటి కుటుంబాలు ఎక్కడ కూడా ఉండకూడదని పవన్ కళ్యాణ్ గారి ఆశయం, ఈ ఎన్డీఏ కూటమి ఆశయం. వాటన్నింటిని కూడా రూపుమాపే విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించేందుకు మేము ముందుంటాం. ఈరోజు జనసేన మండల శాఖ ఆధ్వర్యంలో వాళ్ళకి చిన్న ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది. కానీ ఇటువంటి కుటుంబాలు ఇంకా కూడా ముందుకు రావాలని చెప్పని ఆ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున అండగా ఉండి సహాయ సహకారాలు అందించేందుకు ముందుంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ట్రాక్టర్ బోల్తా పడి ఆకస్మిక స్థితిలో మరణించాడు. నిరుపేద కుటుంబం ఆయన అతను. ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వాళ్ళకి కనీసం మట్టి ఖర్చులు చేసుకునే దానికి కూడా డబ్బులు లేవు. వాళ్ళకి ఏదో మాకు తోచినంత సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చి చేసి అక్కడ ఉన్న ఇళ్ళ పరిస్థితులు కానీ చూసాము. ఎటువంటి ఇల్లు కూడా లేవు ఇప్పటికి కూడా. అన్ని గుడిసెలు ఇప్పటికి చాలా కుటుంబాలకి గుడిసెలు ఉన్నాయి. వాళ్ళ కానీ సమస్యలు విన్నాము. వాళ్ళకి త్వరలో వాళ్ళకి కావాల్సిన పక్కా నివాస గృహాలు కూడా అవి కూడా పైకి తీసుకుని వెళ్ళి మేము చేస్తామని మనం.